నేత్రని హాస్పిటల్కి తీసుకువచ్చారు. డాక్టర్ తనను ట్రీట్ చేస్తూ ఉంది. అజయ్, జై మాత్రం బయటే టెన్షన్గా తిరుగుతున్నారు. ఇంతలో డాక్టర్ నేత్రని ట్రీట్ చేసి బయటికి వచ్చింది. ఇద్దరు కంగారుగా ఆవిడ దగ్గరికి వచ్చి నిలబడ్డారు. కంగ్రాట్స్ జయదేవ్, మీరు తండ్రి కాబోతున్నారు. జై మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఆ ఆనందంలో ఏం చేస్తున్నాడో తెలియకుండా డాక్టర్ని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు. ఆవిడ కుయ్యో మొర్రో అంటూ మొత్తుకుంటున్నా వదలలేదు. అజయ్ దగ్గరికి వచ్చి జైని పట్టుకుని ఆపాడు. రేయ్, ఆవిడ డాక్టర్రా, దించు కిందకి. ఆవిడ్ని కిందకి దించి సారీ చెబుతున్నట్టుగా చెవులు పట్టుకున్నాడు జై. ఏంటయ్యా నెల తప్పింది, మీ ఆవిడైతే నన్ను తిప్పుతున్నావు, అమ్మో ఉక్కిరి బిక్కిరి చేసేసావు. సారీ డాక్టర్, మేము చూడొచ్చా? వెళ్ళండి, కానీ నన్ను తిప్పినట్టు మీ ఆవిడ్ని తిప్పకు. పాపం ఆ పిల్ల మిమ్మల్ని ఎలా భరిస్తుందో ఏమిటో. తనలో తానే మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది డాక్టర్. అజయ్ నవ్వుతూ జై వైపు చూస్తూ నేత్ర దగ్గరికి వెళ్ళమని సైగ చేశాడు. జై లోపలికి వచ్చి నేత్రని హత్తుకున్నాడు. Thank you, thank you, thank you బంగారం. నేత్ర అయోమయంగా చూస్తూ ఉంది. అజయ్ లోపలికి వచ్చాడు. ఏయ్, ఏమైంది? ఇంత హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయకుండా ఏం ఆలోచిస్తున్నావు? అది తర్వాత, ముందు నాకు క్లారిటీ ఇవ్వండి. నిజంగానే అత్తమ్మ పెళ్లి విషయంలో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా? అజయ్ నవ్వుతూ ముందుకు వచ్చాడు. ఏం నేత్ర, నీకు ఇంకా క్లారిటీ రాలేదా? సరే, క్లియర్గా చెప్తాను విను. ఆతృతగా అజయ్ వైపు చూసింది. జై ఫోన్ రావడంతో ఇద్దరికీ సైగ చేసి బయటికి వెళ్ళాడు. చెప్పన్నయ్యా. ఈ కథ ట్రాక్లోకి రావడానికి అసలు సూత్రధారి మన జైనే. రాధి కృష్ణ గారు ముంబై నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వడానికి కారణం రాధి అనుకున్నావా? అవును. కాదు, జై. జై ప్లాన్ ప్రకారమే రాధిని ఇక్కడ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించాడు. ఆ తర్వాత కృష్ణ గారిని రాధమ్మకి ఎదురుపడేలా చేయాలి అనుకున్న టైంలో రాధి నన్ను ఇష్టపడుతున్న విషయం జైకి అర్థమైంది. నా పెళ్లి చూపుల పేరుతో రాధిని కృష్ణ గారిని ఇంటికి పిలిచాడు. అదే టైంలో రాధమ్మ ఊరి నుంచి వచ్చేటట్టు ప్లాన్ చేశాడు. ఓ, ఆ రోజు అత్తమ్మ చెప్పా పెట్టకుండా వచ్చినప్పుడే నాకు బల్బు వెలగాల్సింది. అజయ్ నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. అంతేనా? రాధమ్మ కృష్ణగారి గురించి నీకు తెలిసిన తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్న నీకు పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చింది వాడే కదా. నేత్ర ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. అజయ్ తరపున అన్ని కార్యక్రమాలు జరిపించడానికి మనిద్దరం ఉన్నాం. కానీ పాపం రాధిక మదర్ లేదుగా. కృష్ణగారు ఒక్కరూ ఎలా మేనేజ్ చేసుకుంటారో. పాపం రాధిక వాళ్ళ మామని చాలా మిస్ అవుతుంది కదా. రాధిక అమ్మా నాన్న చేతుల మీదుగా పెళ్లి జరిగితే ఎంత బాగుంటుంది చెప్పు అని జై తనతో గతంలో అన్న మాటలు గుర్తొచ్చాయి నేత్రకి. ఒక్క మాటలో చెప్పాలంటే కృష్ణగారు రాధమ్మకి ఎదురుపడటానికి, నువ్వు రాధమ్మ కృష్ణగారుల పెళ్లి గురించి ఆలోచించడానికి, కృష్ణగారు రాధమ్మతో పెళ్లికి ఒప్పుకోవడానికి అన్నిటికీ కారణం మన జయదేవే. ఇప్పుడు నాకు మొత్తం క్లారిటీ వచ్చిందన్నయ్య. తెర వెనకుండి మొత్తం చేసింది ఆయనే, కానీ తెర ముందు మాత్రం నన్ను రాధిని ఉంచారు, అంతే కదా? అంతే. కానీ ఆయన కృష్ణగారి విషయం ఎలా తెలుసు? జైకి యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉన్నప్పుడు రాధమ్మ నీతో తన ప్రేమ గురించి, ప్రేమించిన వ్యక్తి గురించి చెప్పింది కదా. అవును.
అప్పుడు రాధమ్మ మాటల్ని జై విన్నాడు. అప్పుడే నిర్ణయించుకున్నాడు రాధమ్మ ప్రేమను తనకి తిరిగి ఇవ్వాలి అని. కృష్ణ గారి గురించి ఎంక్వైరీ చేస్తే అసలు విషయం తెలిసింది. జై ముంబై బ్రాంచ్కి వెళ్ళినప్పుడు ఎదురుపడిన బ్రాంచ్ మేనేజర్ రాధిక ఫాదరే కృష్ణగారు అని. వెంటనే జై తన ప్లానింగ్ మొదలుపెట్టాడు. రాధికని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించి కృష్ణగారిని రాధమ్మకి ఎదురుపడేలా చేసి, నిన్ను రాధమ్మ కృష్ణగారుల పెళ్లి గురించి ఆలోచించేలా చేసి చివరికి కృష్ణగారిని పెళ్లికి ఒప్పించాడు. ఇది ఎవరికీ తెలియని అసలు నిజం. నేత్రకి జై చేసిన అన్ని పనులు ఒక్కొక్కటిగా కళ్ల ముందు మెదిలాయి. బెడ్ మీద నుంచి కిందికి దిగి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చింది. జై ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. నవ్వుతూ దగ్గరికి వచ్చి జైని హత్తుకుని చెంప మీద ముద్దు పెట్టింది. ఆ ముద్దు చప్పుడు రీసౌండ్ వచ్చి చుట్టుపక్కల ఉన్న వాళ్లతో పాటు కాన్ఫరెన్స్ హాల్లో ఉన్న షేర్ హోల్డర్స్ అందరూ షాక్ అయ్యారు. జై తర్వాత కాల్ చేస్తానని ఫోన్ కట్ చేసి చుట్టూ చూశాడు. కొందరు విచిత్రంగా చూస్తున్నారు, కొందరు ముక్కు మీద వేలేసుకున్నారు, ఇంకొందరు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. నేత్ర మాత్రం తన్ని హత్తుకునే ఉంది. అందరూ చూస్తున్నారు నేత్ర, చూస్తే చూడనివ్వండి, వాళ్ళకి ప్రాబ్లం అయితే వాళ్లే కళ్ళు మూసుకుంటారు. జై తన నడుం చుట్టూ చేతులు వేసి తన కళ్ళల్లోకి చూశాడు. ఏంటి సంగతి? బెడ్రూమ్లో మనం ఏకాంతంగా ఉన్నప్పుడే తెగ సిగ్గుపడిపోతావు, మరి ఇప్పుడేంటి? ఏం చేయను శ్రీవారు, తమరంతగా ముద్దొస్తున్నారు మరి. నాకైతే ఇంకా చాలా ముద్దులు ఇవ్వాలని ఉంది, కానీ పబ్లిక్ ప్లేస్ అయిపోయింది, త్వరగా ఇంటికి తీసుకువెళ్ళండి. సరే పదా. ఏంటి శ్రీవారు, మీ బిడ్డని నా బుజ్జి పొట్టలో మోస్తున్నాను కదా, కాస్త హెల్ప్ చేయండి. జై నవ్వుతూ తన్ని ఎత్తుకుని కారు దగ్గరికి తీసుకువచ్చి కార్ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టాడు. జై ముందుకు వచ్చి అజయ్ పక్కనే కూర్చున్నాడు. అజయ్ ఇద్దరినీ చూసి నవ్వుతూ కారు స్టార్ట్ చేశాడు. రాధా కృష్ణ గార్డెన్లో ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. చెప్పండి, ఏదో మాట్లాడాలి అన్నారు. నా నిర్ణయం నీకెప్పుడో చెప్పాను, ఇక చెప్పాల్సింది నువ్వే రాధా. మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు మీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ వయసులో పెళ్ళి? రాధా, పెళ్ళి అంటే కేవలం కాపురం మాత్రమే కాదు, ఒకరికి ఒకరు తోడుగా ఉంటామని భరోసా ఇవ్వడం. ఈ వయసులో మనకు కావాల్సింది ఆ భరోసా మాత్రమే. కానీ అందరూ అలా ఆలోచించలేరు కృష్ణ. వాళ్ళ ఆలోచనలకి మనం బాధ్యులం కాలేము రాధా. మన ఆలోచనలే మన జీవితాలని మారుస్తాయి. ప్లీజ్ కృష్ణ, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. జీవితంతో కాలంతో పోరాడి నేను అలసిపోయాను, ఇక నాకు ఓపిక లేదు. జై నాకు దూరం అయ్యే పరిస్థితి తీసుకురావద్దు. జైకి ఎలాంటి అభ్యంతరం లేదు రాధా. నన్ను పెళ్లికి ఒప్పించిందే మన జయదేవ్. రాధ ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. కృష్ణ తన కళ్ళల్లోకి చూస్తూ జరిగింది చెప్పాడు. ఏంటి ఆఫీసర్, పార్టీ ఎంజాయ్ చేయకుండా ఇలా ఒంటరిగా వచ్చి కూర్చున్నారు? ఏం లేదు జై, మీ నలుగురిని అలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు కూడా హ్యాపీగా ఉంటే మేము ఇంకా హ్యాపీగా ఉంటాం. కృష్ణ ఆశ్చర్యంగా తలెత్తి జై కళ్ళలోకి చూశాడు. మిమ్మల్ని ఈ ఊరికి వచ్చేలా చేసింది ఒకరికి తెలియకుండా ఒకరు బాధపడటానికి కాదు ఆఫీసర్, ఓడిపోయిన మీ ప్రేమని గెలిపించుకోవడానికి. కృష్ణ అవాక్కై జైని చూస్తూ ఉండిపోయాడు. నాకంతా తెలుసు ఆఫీసర్, అమ్మని మిమ్మల్ని కలపాలని నిశ్చయించుకుని మిమ్మల్ని ఇక్కడికి వచ్చేలా చేశాను. ఏం మాట్లాడుతున్నావు జై? అసలు నాకు అలాంటి ఆలోచనే లేదు. ఆఫ్ కోర్స్ ఒకప్పుడు ఇద్దరం ఇష్టపడ్డాం, కానీ తనకి పెళ్ళైన క్షణమే నేను ఆ పెళ్లి పెటాకులయ్యింది ఆఫీసర్. పెళ్లి తర్వాత ఒక ఆడది పొందే ఏ సంతోషాన్ని అమ్మ అనుభవించలేదు. అయినా సరే నన్ను ప్రేమగా బాధ్యతగా పెంచిందే కానీ బరువుగా భావించలేదు. అలాంటి అమ్మకి నేనేం చేసినా తక్కువే ఆఫీసర్. దయచేసి తను కోల్పోయిన ప్రేమని తనకి అందించండి. నాకు తెలుసు ఇప్పటికీ మీకు అమ్మ అంటే ప్రేముందని. జై, నువ్వు మనస్ఫూర్తిగానే ఈ మాట అంటున్నావా? దీనివల్ల నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది. సొసైటీలో నీకున్న పలుకుబడి, రెస్పెక్ట్, రెప్యుటేషన్ అన్నిటినీ పణంగా పెట్టాల్సి వస్తుంది. నేను అన్నింటికీ సిద్ధపడే ఈ నిర్ణయం తీసుకున్నాను. అయినా నన్ను పెంచి ఇంతటి వాడిని చేసింది మా అమ్మ, ఈ సొసైటీ కాదు. అలాంటిది నేను మా అమ్మ సంతోషం గురించి ఆలోచిస్తానే కానీ సొసైటీ గురించి ఎందుకు ఆలోచిస్తానో చెప్పండి. కృష్ణ ఆశ్చర్యంగా చూశాడు. పెళ్ళంటే ఒకరికి ఒకరు తోడుగా నీడగా బ్రతకడమే కదా ఆఫీసర్. ఆ తోడు నీడ మనం ఈ భూమి మీద ఉన్నంతకాలం ఉండాలి. దానికి వయసు తారతమ్యం ఉండకూడదు. మీ అమ్మ నిన్ను చాలా గొప్ప వ్యక్తిత్వంతో పెంచింది జై. అందుకే నువ్వు ఇలా ఆలోచించగలుగుతున్నావు. Thanks officer. నాదొక చిన్న విన్నపం. ఏంటి జై? ఇప్పటి వరకు నన్ను కన్నతండ్రిని కూడా నేను నాన్న అని పిలవలేదు. మిమ్మల్ని నాన్న అని పిలిచే అవకాశం నాకు ఇస్తారా? కృష్ణ నవ్వుతూ జై చేతిని పట్టుకుని సరే అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు. నేత్ర పిలవడంతో ఇద్దరూ లోపలికి నడిచారు. కృష్ణ చెప్పేది వింటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది రాధ. కృష్ణ దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకున్నాడు. ఆ రోజు నీతో ఈ విషయం మాట్లాడటానికే గుడికి వచ్చాను. కానీ ధీరజ్ నిన్ను బెదిరించటం నా కంటపడింది. ధీరజ్తో మాట్లాడతానని చెప్పి నిన్ను ఇంటికి పంపించిన తర్వాత జైకి కాల్ చేసి విషయం చెప్పాను. ధీరజ్ ముందు నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పమని చెప్పాడు. ఆ రోజు ధీరజ్ నిన్ను అన్న మాటలకే జైకి కోపం వచ్చింది. అంతేకాని అది నీ మీద కోపం కాదు రాధా. ధీరజ్కి బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో సైలెంట్గా ఉన్నాడే కానీ నిన్ను అనుమానించి కాదు, నీకు దూరం అవ్వాలని కాదు. ఈరోజు జై అనుకున్నది జరిగింది. తన పుట్టుకకి కారణమైన వాడికి ఆ స్థానం లేకుండా చేసి ఏ కొడుకు తన తండ్రికి వేయకూడని శిక్ష జై ధీరజ్కి వేశాడు. రాధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వు ప్రేమించే నీ కొడుకే, సారీ మన కొడుకే మన సంతోషం గురించి ఆలోచిస్తుంటే నువ్వెందుకు సొసైటీ గురించి ఆలోచిస్తున్నావు రాధా? కృష్ణ మాటలకి తలెత్తి తన కళ్ళలోకి చూస్తూ ఉంది. ఇంతలో కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. నేత్ర, జై, అజయ్ కారు దిగి వాళ్ళ దగ్గరికి వచ్చారు. రాధ మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణ వైపు చూశాడు జై. నేను చెప్పాల్సింది చెప్పాను జై, ఇక నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది. సరే నేను మాట్లాడతాను. అందరినీ అక్కడే ఉండమని చెప్పి రాధ దగ్గరికి వెళ్ళాడు జై.